ఇది వచ్చేసి 10 గుంటల సైట్ అండి. ఇది హాస్టల్. దీని ముందాల 100 ఫీట్ రోడ్ అన్నట్టు. మనకు సిద్దిపేట, జనగాం టు సిద్దిపేట పోయే రోడ్ ఇది. మనకు జనగాం జస్ట్ కిలోమీటర్, కిలోమీటర్న్నర అంతే. ఇవన్నీ ఇండ్లే, ప్లాట్లు ఇవి. దీనికి ఆనుకొని ఒక 10 గుంటలు వచ్చింది ఇటు. ఇది నక్షదారి, ఇది సైటు. ఇది ఇందులో ఒక బోర్ కూడా ఉంది అక్కడ. దీనికి ఇటు రోడ్ వస్తుంది, మళ్ళీ అటు రోడ్ వస్తుంది, ప్లస్ ఈ రోడ్, 3 రోడ్లు ఉంటాయి. ఇవి 10 గుంటలు. ఇది 100 ఫీట్ల రోడ్ అంటే మనకు హైవేకి 365 నేషనల్ హైవేకి జస్ట్ ఒక 100-150 మీటర్ల లోపలికి వస్తుంది. ఇది సైటు ఇండ్ల పక్కనే. ఇది జనగాంకి వచ్చేసి ఒక కిలోమీటర్, కిలోమీటర్న్నర అంతే, కిలోమీటర్న్నర వేసుకోండి అంతే. ఇది బోర్. ఇది మళ్ళీ వెనకాల ఆ చెట్లు, మళ్ళీ ఈ కడి వరకు, ఈ కడి మళ్ళీ దాని పక్కన కడి, అది మధ్యలో దారి అన్నట్టు పైకి పోనీకి. ప్లస్ ఇటు కూడా దారి వస్తుంది, మళ్ళీ ఇటు దారి, అంటే మొత్తం 3 దారులు వస్తుంది ఈ ల్యాండ్కి. జిల్లా హెడ్ క్వార్టర్స్ జస్ట్ కిలోమీటర్, కిలోమీటర్న్నర. 10 గుంటల సైట్ ఇది. ఆ వెహికల్ సౌండ్ వినబడుతుంది చూడండి. ఎందుకంటే ఇండ్లు అడ్డం ఉన్నాయి కాబట్టి మనకు కనబడతలేదు రోడ్డు. ఈ బిల్డింగ్ అవతలనే, బిల్డింగ్ అవతల వైట్ బిల్డింగ్ ఉందా, దాని పక్కన, దాని ముందరది రోడే, హైవే, అది నేషనల్ హైవే. 10 గుంటల సైట్ ఇది. ఇందులో ఒక బోర్ ఉంది. మనకు జిల్లాకి పక్కనే అంతా ఆనుకొని ఉంటుంది. ఈ ఊరు ప్లస్ జనగామ ఆనుకొని ఉంటుంది, దానికి ఆనుకొని ఈ సైట్ అన్నట్టు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఇది రోడ్ వచ్చేసి ఇటు సైడ్ ఏమో ఈ కాడి ఆ కాడి నుంచి ఇట్లా స్ట్రైట్ మీదికి పోయే వాళ్ళకి రోడ్ ఇది. ఈ చెట్లకు అక్కడికి ఈ మధ్యలో రోడ్ అన్నట్టు పైకి పోయే వాళ్ళకు. ఇది 10 గుంటల సైటు. మళ్ళీ అవతల సైడ్ మళ్ళీ రోడ్డు మళ్ళీ అటు వేరే వాళ్ళకి. మొత్తం ప్లాటింగ్ ఏరియా అంతా ప్లాటింగ్ చేసుకుని కూడా అమ్ముకోవచ్చండి.